Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి గుత్తికొండ బిలం. ఈ గుత్తికొండ బిలంలో మనకి చీకటి మల్లయ్య స్వామివారు దర్శనమిస్తారు. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. మన సత్తెనపల్లి నుంచి ఈ గుత్తికొండ బిలానికి దాదాపు నలభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. గుత్తికొండ ఊర్లోకి వచ్చి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ ఆర్చీలో నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ ఆర్చీలో నుంచి కొంత దూరం లోపలికి వెళ్ళాక ఇక్కడ మనకు ఒక పెద్ద కాలువ కనిపిస్తుంది. ఈ కాలువ దాటి అవతలికి మనం వెళ్లాల్సి ఉంటుంది. ఈ కాలువ దాటడానికి మనకి ఇక్కడ ఒక బ్రిడ్జి కూడా ఉంటుంది. ఈ బ్రిడ్జి మీద కేవలం టూ వీలర్ అలాగే మినీ ఆటో వెళ్ళటానికి సరిపోయేంత ప్లేస్ మాత్రమే ఉంటుంది. ఈ కాలువ దాటి కొంత దూరం వచ్చిన తర్వాత మనకి ఈ టెంపుల్ కి వెళ్ళటానికి దారి చూపిస్తూ బ్యానర్ కూడా కనిపిస్తుంది. ఇది టెంపులే కానీ ఎవరు నిర్మించింది కాదు, ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక గుహ. ఈ గుహలో స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఒక చిన్న కొండపైన ఈ బిలం ఉంటుంది. స్వామివారి గుహలోకి వెళ్లే కన్నా ముందే ఇక్కడ మనకి కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ మనం స్వామివారి గుహ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ నాకు బాగా నచ్చిన ఒక విషయం గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఇక్కడ ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఏ టైంలో వచ్చినా లేదు అనకుండా అప్పటికప్పుడు అన్నం వండి అన్నదానం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నారు. ఇక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ ఉంది. అలాగే నిద్ర చేయటానికి వచ్చే భక్తుల కోసం సత్రాలు ఉన్నాయి. పర్సనల్ గా నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది ఫ్రెండ్స్. స్టార్టింగ్ లో మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం, అలాగే పక్కన శ్రీ ముచుకుంద మహాముని స్వామి వారి ఆలయం ఉంటుంది. చూద్దాం రండి. ముందుగా అయితే శ్రీ ముచుకుంద మహాముని స్వామి వారిని దర్శించుకుందాం రండి. ఈ ముచుకుంద మహాముని గారు సాక్షాత్తు శ్రీరాముల వారి వంశానికి చెందినవారు. త్రేతాయుగంలో ఇక్ష్వాకుల వంశానికి చెందినవారు. కోసల రాజ్య పరిపాలకుడు. ఈయన ఎంతో ధైర్యం కలవాడు. యుద్ధంలో ఈయనను ఓడించిన వారే లేరు. ఈయన రూపం చాలా సౌందర్యంగా ఉండేది. ఎత్తు ఇరవై అడుగులు ఉండేవారట. ఆయన తలుచుకుంటే సూక్ష్మ రూపంలోకి కూడా మారగలడంట. ఒకరోజు దేవతలపైన తారకాసురుడు అనే రాక్షసుడు యుద్ధం చేస్తున్నాడు. అతనిని బంధించడం దేవతల వల్ల కాలేదు. అందుకని ముచుకుంద మహారాజుని సహాయం అడిగారు. అప్పుడు దేవతలకు అధిపతిగా నిలబడి తారకాసురుడిపై యుద్ధం చేసి గెలిచారు ముచుకుంద మహామునీశ్వరుడు. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం రండి. ఈ గుత్తికొండ బిలంని పూర్వకాలంలో నాగాద్రి బిలం అని పిలిచేవారు. కాలక్రమేణా గుత్తికొండ బిలంగా మారింది. ఈ బిలంలో కొన్ని వేల మంది మునులు తపస్సు చేశారు. వారందరికీ కూడా ముచుకుందల వారే గురువుగారు. ఈ బిలం నుంచి దాదాపు నూట ఒక్క పుణ్యక్షేత్రాలకు సొరంగ మార్గాలు ఉన్నాయని చరిత్ర తెలుపుతుంది. ఇక్కడ ఎదురుగా మనకి శ్రీ పార్వతీదేవి అమ్మవారు కూడా దర్శనమిస్తారు.
ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనకి బిల మార్గం వస్తుంది. ఇక్కడ కూడా మనకి కొన్ని ఉప ఆలయాలు కనపడతాయి, దర్శించుకుందాం రండి. ఎక్కువగా అయితే శివలింగాలు అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. తొలి ఏకాదశికి ఇక్కడ తిరునాళ్ళ జరుగుతుంది. వేలాది మంది భక్తులు వచ్చి ఈ బిలంలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ బిలంలో నుంచి నీరు ఉద్భవిస్తూనే ఉంటుంది. ప్రెజెంట్ అయితే మనకి రెండు మార్గాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడి చారిత్రక ఆనవాళ్ల ప్రకారం పల్నాటి యుద్ధం ముగిసిన తరువాత బ్రహ్మనాయుడు గారు తన చివరి రోజులను ఈ బిలంలోనే గడిపారు. ఈ బిలంలో బ్రహ్మనాయుడు గారు యుద్ధంలో ఉపయోగించిన కత్తి దొరికింది. దానిని హైదరాబాద్ మ్యూజియంలో పెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కువగా మనకి శివలింగాలు అలాగే నాగప్రతిష్టలు దర్శనమిస్తాయి. ఇక్కడ మనకి ఎదురుగా వినాయక స్వామి వారు దర్శనమిస్తారు. వినాయక స్వామి వారి పక్కనే ఉన్నటువంటి ఈ ఉప ఆలయంలో ధ్యానంలో ఉన్నటువంటి పరమశివుని యొక్క విగ్రహం మనకి దర్శనమిస్తుంది. ఒకసారి దగ్గరగా వెళ్ళి చూపిస్తాను రండి. ఈ బిలానికి ఇప్పటికీ ఆదిదేవతలుగా ఉన్నటువంటి ఆదిశేషుడు అలాగే పంచపాలీదేవి అమ్మవారు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే కరెక్ట్ గా బిలం ఎదురుగానే ఉన్నాము. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వచ్చేసి బిలం ఎంట్రన్స్. ఇక్కడ చూసారా, ముక్తి ద్వారము అని రాసుంది. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాం రండి. వీడియో మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఆల్రెడీ ఈ టెంపుల్ని దర్శించుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిలంలో నుంచి కొన్ని స్టెప్స్ దిగాక మనకి చీకటి మల్లయ్య స్వామివారు దర్శనమిస్తారు. ముందుగా లోపల ఉన్నటువంటి అంతర్వాహిని నీటి దగ్గరికి వెళ్ళి స్నానమాచరించి తరువాత స్వామివారిని దర్శించుకుంటారు. ముందుగా మనం కూడా ఆ అంతర్వాహిని నది దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఈ బిలంలో నూట ఒక్క సొరంగ మార్గాలు ఉన్నాయన్నారు కదా. ప్రెజెంట్ మనకైతే రెండు మార్గాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆ రెండు మార్గాలకు కూడా లైటింగ్ ఫెసిలిటీ అయితే ఉంది.
మీరు గుహలోకి వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఎలా అనుభూతి పొందారండి?
స్నానం చేసాం.
స్నానం చేశారా? ఎవరెవరండి?
మా అమ్మ, నేను, మా తాత, అమ్మమ్మ.
ఆహా, నేనెవరండి?
నువ్వు కూడా చేసావు కండి.
ఈ బిలం దగ్గరే కొన్ని సంవత్సరాలుగా ఉంటూ స్వామివారి సేవ చేస్తున్నటువంటి నరసింహస్వామి గారు మనందరి కోసం ఈ బిలం యొక్క చరిత్ర చెప్పటం జరిగింది. అందరూ తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు మనం guttikondabilam అనేటువంటి క్షేత్రంలో ఉన్నాం. దీన్ని పూర్వకాలంలో నాగాద్రి బిలం అని చెప్పి పిలిచేవారు. నాగాద్రి బిలం అంటే సంస్కృత నామం, అది నాగులు నివసించే చోటు అని అర్థం వస్తుంది. అంటే ఇప్పటికీ కూడా ఈ లోపల నాగలోకం వెళ్ళటానికి మార్గం ఉంది. ఇక్కడ అధిదేవతలు ఆదిశేషుడు, పంచపాలిదేవి వాళ్ళిద్దరు. ఈ పక్కనే టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో ఒకసారి చూపించండి. అయితే మనకి కృతయుగం త్రేతాయుగంలో మాత్రం నాగాద్రి బిలం అని చెప్పి పిలిచేవారు. ఇప్పుడు ఈ కలియుగం ద్వాపర యుగంలో ద్వాపర యుగంలోనే ఏకఛత్రాధిపట్నం అని పిలిచేవాళ్ళు. ఈ కలియుగంలో గుత్తికొండ బిలంగా పేరు వచ్చిందన్నమాట. కారణం ఏంటంటే మనకి కొండలన్నీ కూడా గుత్తిగా అంటే గుండ్రగా ఉండటం వల్ల గుత్తికొండ అని చెప్పేసి పేరు వచ్చింది. అదే నామంతో ఇక్కడ గ్రామం వెలిసిందనమాట. బిలస్థానం అంటేనే సంస్కృతంలో గృహ అని అర్థం వస్తుంది. అట్లా గుత్తికొండ బిలం అని చెప్పేసి దీన్ని పిలుస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దీంట్లో ఇప్పటికీ లోపల నూట ఒక సొరంగ మార్గం ఉంది, నూట ఒక క్షేత్రాలకు వెళ్ళటానికి. పూర్వకాలంలో ఒక వంద అడుగుల దూరంలో లోపల ప్రవాహం, నదీ ప్రవాహం ప్రవహిస్తుంది.
అంతర్వాహిని నది అని పేరు పెట్టి పిలుస్తుంటారనమాట. అయితే ఇప్పటి కాలంలో ఆ నది ప్రవాహం పొంగి ఆ దారుల గుంట నీళ్లు బయటకు వచ్చేసి కోనేరులాగా ఏర్పడి ఒక వంద సంవత్సరాలైంది. పూర్వంలో నది దగ్గరికి, అంతర్వాహిని దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు మెయిన్ ఇక్కడ మనకి స్నానమే ముఖ్యమన్నమాట. అయితే దీనికి పురాణ ప్రాశస్త్యమైనటువంటి ఒక కథ ఉంది. ఆ కథ గురించి క్లుప్తంగా నాలుగు నిమిషాల్లో చెప్పుకుందాం. పూర్వంలో మనకి కృతయుగంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం వచ్చింది అప్పట్లో. అయితే తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు దేవతలందరి మీదకి యుద్ధానికి వచ్చి దేవతలందరినీ బాధిస్తూ ఉంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి ఇంద్రాది దేవతలందరూ వెళ్ళి శరణు వేరాడు. దేవతలందరికీ రాజు ఇంద్రుడు అనమాట. వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే విష్ణుమూర్తి అంటే మనకి పరిపాలన చేసే పరిపాలకుడు. అప్పుడు విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు యోగ నిద్రలో ఉంటారు శేషతల్పంలో. అంటే మనకి పాల సముద్రం అని చెప్పేసి పురాణాలు చెప్తుంటారు. ఆ సముద్రంలో, పాల సముద్రంలో శేషపానుపై యోగ నిద్రలో ఉన్నాడు అనమాట. అంటే మనకి చాతుర్మాస దీక్ష అని చెప్పేసి పెడతారు. ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరం తలుపులు తీస్తారు వెంకటేశ్వర స్వామి దేవస్థానం అంటే పొడుగుగా నామాలు. ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఉండే దేవాలయాలన్నింటిలో కూడా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్సవాలు చేస్తారు. ఆ రోజు యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి మళ్ళీ లోక వ్యవహారాలు చేయటం కోసం నిద్రలేస్తాడని చెప్పేసి మన పురాణాలు చెప్తున్నాయి. అట్లా యోగ నిద్రలో ఉన్నాడనమాట స్వామివారు. అప్పుడు ఇంద్రాది దేవతలందరూ వెళ్ళి శరణు వేడి, అయ్యా ఇట్లా మమ్మల్ని రాక్షసులందరూ ఇట్లా ఇబ్బందులు గురి చేస్తున్నారు, తారకాసుడిని రాక్షసుడు వాడిని మేమేం చేయలేకపోతున్నాము, మీరు మాకు ఏదో రకంగా సహాయం చేయండి అని అక్కడ పోయి మొరపెట్టుకుంటే అక్కడ యోగ నిద్రలో ఉన్నటువంటి పక్కన అమ్మవారు లక్ష్మీదేవి చెప్పిందంట, స్వామివారు ఇప్పుడు యోగ నిద్రలో ఉన్నారు, రావటానికి కుదరదు. భూలోకంలో ముచుకుందుడు అనేటువంటి చక్రవర్తి కుమారుడు రాజుగారు ఉన్నారు, ఆయన స్వామివారి భక్తుడు, మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, స్వామివారు చెప్పినట్టుగా చెప్తే మీకు ఆయన సహాయం చేస్తాడని చెప్తే అప్పుడు ఇంద్రాది దేవతలందరూ మన ఉసూరు అనుకుంటూ వెనక్కి తిరిగేశారు. తిరిగి ఆలోచించారంట, మనం దేవతలము, మనుషులకే సహాయం చేస్తూ వరాలు ఇస్తుంటాము, అట్లాంటిది మనం వెళ్ళి ఒక మానవుల దగ్గర వెళ్ళి వరం అడగటం అనేటువంటిది, సహాయం అడగటం చిన్నతనంగా అనిపించి సర్లేని మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ వెళ్ళి నాలుగు రోజులు అయ్యేటప్పటికి ఇలా ప్రాబ్లమ్స్, యుద్ధం ఎక్కువైపోయి తట్టుకోలేక ఇక చివరికి చేసేదేమి లేక భూలోకంలో ఇప్పుడున్నటువంటి పూర్వంలో ముచుకుందుడి యొక్క రాజ్యం మధ్యప్రదేశ్లో ఉందన్నమాట, ఓంకారేశ్వర క్షేత్రంలో. అప్పుడు అక్కడికి వెళ్ళి ముచుకుందుల వారి దగ్గరికి వెళ్ళి ఆయన వీళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికి వాళ్ళ అవతారాలన్నీ మారిపోయింది.
దేవలోకం నుంచి భూలోకం వచ్చారు కదా, మారిపోయేటప్పటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడ్డగిస్తే అక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు వీరిని చూసి వీళ్ళు ఎవరో దివ్యమూర్తుల్లాగా ఉన్నారు, దివ్య దేహాలు ధరించి వీళ్ళని స్వామివారి దగ్గర తీసుకుపోదాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటంటే చెప్పారంట, నేను ఇంద్రుణ్ణి, వీళ్ళందరూ దిక్పాలకులు, ఇట్లా లోక కళ్యాణం కోసం స్వామివారి దగ్గరికి వెళ్ళాం మేము, వారు యోగ నిద్రలో ఉన్నారు, అమ్మవారు చెప్పింది మీ దగ్గరికి వెళ్ళమని, మీరు మాకు సహాయం చేయాలని చెప్తే అప్పుడు ఈయన రాజ్యం మొత్తం వాళ్ళ పిల్లలకి అందరికీ ఒప్పజెప్పి దేవలోకం వెళ్ళారు. మనకి ఇప్పుడు స్వర్గం అని చెప్తాము, ఆ స్వర్గమే ఇంద్రుడి యొక్క లోకం అన్నమాట. అట్లా ఆ లోకానికి వెళ్ళి అక్కడ ఒక రోజు అయితే మన భూలోకంలో పది రోజులతో సమానం ఆయుష్ కాలం అన్నమాట మారిపోతుంటుంది. ఇప్పుడు మనకి పైన గ్రహాలలో కూడా రకరకాల సిమ్స్, అంటే ఎలాగంటే ఇక్కడ ఒక రోజు ఏందనుకోండి, అక్కడ ఒక పూట, ఒక గంట, అలా కాలమానం మారుతుందన్నమాట. ముచుకుందుల వారు వారి పిల్లలందరికీ రాజ్యాన్ని అప్పచెప్పి అక్కడ వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశారంట. అప్పట్లో దేవతలకి కానీ మనుషులకు కానీ వేల సంవత్సరాల ఆయుష్ ఉండేదంట. ఇప్పుడు మన కృతయుగంలో కూడా చెప్పుకుంటే రాముల వారు అరవై వేల సంవత్సరాలు పరిపాలన చేశారని చెప్పేసి పురాణాల్లో చెప్పుకున్నాం. అట్లాగే శ్రీకృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో వస్తే ముప్పై ఐదు వేల సంవత్సరాలు పరిపాలన చేశారు. అట్లా యుగం అంటే వాళ్ళకి అక్కడ కాలమానం. అలాగే వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశారు, రాక్షసులందరినీ సంహరించారు. అయితే ఇతనికి బ్రహ్మవరం ఉంది ముచుకుందుల వారికి. ఏంటంటే అతని ఎదురుగా ఎవరన్నా వస్తే అతనిలో సగం శక్తి అంతా ఇతనికి వచ్చేస్తానమాట. ఆ వరబలం చేత దేవతలకి సహాయం చేసి రాక్షసులందరినీ చంపేసిన తర్వాత ఇక అందరూ సంతోషపడిపోయారు. నాయనా మరి ఇంకా నేను అలసిపోయాను, నా రాజ్యానికి నేను వెళ్ళిపోతాను, నాకు సెలవు ఇప్పించండి అంటే అప్పుడు అన్నారంట, అయ్యా భూలోకంలో పదివేల సంవత్సరాలు అయిపోయింది, మీ పిల్లలందరూ పోయి మీ మనవాళ్ళు వచ్చారు, ఇప్పుడు మీరు వెళ్ళినా కూడా అక్కడ ఎవరు ఉండరు అంటే సరే ఒకసారి చూపించమంటే అది ఆ దివ్య దృష్టితో చూపిస్తే అక్కడి నుంచి చూస్తే వాళ్ళ వాళ్ళంతా లేరంట, ఎవరు వాళ్ళ మనవాళ్ళు ఉన్నారు. వెళ్ళినా గుర్తుపట్టరు కాబట్టి మరి ఏం చేయమంటారంటే సరే మీరే ఏదైనా వరం కావాలో కోరుకో ఇస్తామంటే అప్పుడు ఆయన అన్నారంట, నాకే వరాలు అవసరం లేదు, నేను అంతా సుఖభోగాలు అనుభవించాను, యుద్ధం చేసేసి అలసిపోయాను కాబట్టి ఏదన్నా ఒక మంచి ప్లేస్ చూపించండి, బాగా నిద్రపోవాలని ఉంది నాకు, శరీరం అంతా అలసిపోయాను అని చెప్పాడు. అప్పుడు యోగ నిద్ర అనేటువంటిది ఒకటి ఉంటుంది, మనం ఈయనకి యోగ నిద్ర అనేది ప్రసాదిద్దామని చెప్పి దేవతలందరూ ఓకే అనుకొని ఇంద్రోది దేవుడు ఇంద్రుడు ఒక పది మంది దేవదూతలనిచ్చి పంపించాడంట. మీరు ఈ చుట్టుపక్కలకంతా వెళ్ళండి, అన్ని లోకాలకి, ఎక్కడైతే స్వామివారికి ఇబ్బంది లేకుండా ఉంటుందో అక్కడ ఈయనకి కావాల్సిన సమకూరుద్దామంటే అప్పుడు నాగదేవతలు కూడా వెళ్ళారంట అక్కడికి. వాళ్ళు చెప్పారంట, మాకు నాగలోకం ఉంది భూలోకంలో నాగాద్రి బిలమని, మా బిలస్థానం కాడికి తీసుకెళ్తాం వీళ్ళని, స్వామివారికి ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఒక పది మంది దేవదూతలనిచ్చి తొలి ఏకాదశి రోజు మన బిలంలో ప్రవేశించారు వాళ్ళు. అప్పటి నుంచి మనకి కలియుగంలో guttikondabilamకి నాగాద్రి బిలం అని చెప్పి పేరు మారిపోయింది కదా, గుత్తికొండ బిలానికి తొలి ఏకాదశి మొట్టమొదటి పండగగా చేస్తారనమాట. ఇంకా మామూలుగా ఇక్కడ అధిష్టాన దేవత అమ్మవారు ఉంది కాబట్టి నవరాత్రి ఉత్సవాలు పది రోజులు చేస్తారు ఈ గొట్టిపాటి వారు. తర్వాత ఇక్కడ తొలి ఏకాదశి ఉత్సవాలేమో ఈ గుత్తికొండ ఈ బిలం పండగ కాబట్టి ఊర్లో గ్రామ కమిటీ తరపున చేస్తుంటారనమాట. ఇంకా కార్తీక మాసాలు ఏంటంటే ఇక్కడ నదీ స్నానం, అంతర్వాహిని నది ప్రవహిస్తుంది కాబట్టి కార్తీక మాసాల నెల మొత్తం స్నానాలకి ఇవి ఇక్కడ ఉన్న శ్రీని స్వామి వాళ్ళు చూసుకుంటారు. పేరమాంబ గారి యొక్క స్టోరీ కూడా ఉంది, జస్ట్ ఒక ఐదు నిమిషాలు అది కూడా చెప్పుకుందాం. అయితే విషయం ఏంటంటే ఇక్కడ యోగిని కోల పేరమాంబ గారు కూడా ఇక్కడే పక్కన గ్రామ జోలకల్లు గ్రామ నివాసి. వారు చిన్నప్పుడు ఇక్కడ ఋషులకి ఒక నలభై ఐదు సంవత్సరాలు సేవ చేశారు. చిన్నప్పుడు వస్తే ఆవిడకి యోగ దీక్ష ఇచ్చేసి పంపించారంటే అమ్మగారు కూడా ఉండి ఇక్కడ పత్తి చేలో ఉండి ఆవిడ కావలు కాస్తూ ఉన్న సమయంలో ఆ అమ్మగారు ఇక్కడ చేలో ఉన్నప్పుడు ఆ ఋషీశ్వరుడు వచ్చేవాడు. వస్తే ఆ స్వామివారి అమ్మడి పడి వచ్చేసింది అనమాట లోపలికి. వచ్చేసి అట్లా మూడు రోజులు ఉండిపోయింది. మూడు రోజుల తర్వాత అమ్మ సమాధి స్థితిలోంచి బయటకు వచ్చిన తర్వాత అడిగిందంట, స్వామి నేను ఇక్కడే ఉండి మీకు సేవ చేసుకుంటానంటే, అప్పుడు కాదమ్మా, ఇది నీకు రాజయోగ ధర్మం ఉంది, నీకు వివాహం అవుతుంది, ఆ వివాహం అయిన తర్వాత అప్పుడు వచ్చి నువ్వు ఇక్కడ సేవ చేసుకునే భాగ్యం ఉందని చెప్పేసి అమ్మగారికి చెప్పి పంపించేశారు. తర్వాత ఆ వాళ్ళ తల్లిదండ్రులకి ఇక్కడ జరిగిన స్టోరీ మొత్తం వాళ్ళకి స్వప్నంలో కనిపించి చెప్పి, ఆమె మా పోయిన జన్మలో మాకు శిష్యురాలు, లోకళ్యాణ నిమిత్తం ఆమె మళ్ళీ మానవ జన్మకు వచ్చింది, మీరు ఇటు దాచేపల్లి ఇవ్వండి, నర్సిరెడ్డి గారు అని వస్తారు, అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేయండి అని చెప్పేసి స్వప్నంలో చెప్పారు. దాని ప్రకారంగా అమ్మగారికి వివాహం చేశారు. అప్పుడు ఎప్పుడన్నా బుద్ధి బుట్టి ఇక్కడ బిలంకాడికి రావాలనుకున్నప్పుడు నీళ్ళల్లో మునిగి ఆ మంత్రం చదివితే ఆకాశ మార్గాన్ని అమ్మగారు ఇక్కడికి వచ్చి లోపల ఋషులకు సేవ చేసి వెళ్ళిపోయేదన్నమాట. అట్లా ముచుకుంద మహామునికి ఇక్కడ ముగ్గురు శిష్యులు ఉన్నారు. వాళ్ళల్లో పేరమాంబ గారు చివరి ఆమెడు అనమాట. మొట్టమొదట స్వామివారేం బుచ్చయ్య అవధూత గారిని ఇక్కడే పొట్లపాటి రామయోగ తాత గారు, అంటే పొట్లపాటి రామయోగ తాత గారు ముచుకుంద మహామునికి శిష్యులు. అయితే ఈ పొట్లపాటి రామయోగ తాత గారేమో రెండో శిష్యుడు. వారు ఇక్కడే పొట్లపాటు దగ్గర కురిచేడు మండలంలో జీవ సమాధి అయ్యాడు బ్రహ్మంగారు లాగా. బుచ్చయ్య అవధూత గారని చేజర్లలో ఉన్నారు. వారు కూడా మూడు వందల సంవత్సరాల క్రితం జీవ సమాధి అయ్యారు. ఇక్కడ చేజర్ల కపోతేశ్వర స్వామి దగ్గర టెంపుల్లో వాళ్ళ సమాధి. మనకి చివరిలో అమ్మగారు పేరమాంబ గారేమో ఇక్కడ మన గుత్తికొండ బిలంకాడ పంతొమ్మిది వందల నలభై ఐదులో మహాసమాధి, అంటే ప్రాణం ఉండంగానే తీసుకెళ్లి యోగ దీక్షలో కూర్చోబెట్టారనమాట. అయితే ఆ అమ్మగారి దయ వల్లే అసలు ఈ బిలాన్ని యొక్క చరిత్ర, ఈ బిలంలో ఋషులు ఉన్నారని కానీ, ఇప్పటికీ ఇట్లా అంతర్వాహిని నది ప్రవేశిస్తుందని కానీ, ఈ విషయాలన్నీ కూడా నాగదేవతలు పేరమాంబ గారికి చెప్పటం వల్ల ఆవిడ విని శిష్యుడి చేత రచన చేపించి అవి ఈరోజు మనకు అందజేశారనమాట. అయితే ఈ ముచుకుందుల వారిని మనం ఇందాక చెప్పుకున్నట్టు తొలేకాదశి రోజు లోపల ప్రవేశించాడని చెప్పాం కదా, ఆ లోపలికి తీసుకెళ్లి ఒక ప్లేస్ చూపించేసి నీళ్ళ అవతల వైపు యోగ నిద్రలో కూర్చోబెట్టారంట. ఇంకా అప్పటి నుంచి ఈ నాగదేవతలు వీళ్ళకి కావలి కాస్తూ ఆయన్ని అలాగ యోగ నిద్రలో ఉంచారు. అట్లా యుగాలన్నీ గడిచిపోయినాయి, కలియుగం వచ్చింది. అంటే మనకి కలియుగం రాకముందు జస్ట్ ఒక ఐదు వేల సంవత్సరాలు, ఇప్పుడు కలియుగం వచ్చి ఐదు వేల సంవత్సరాలు అయింది. అంతకు పూర్వం ద్వాపరయుగం శ్రీకృష్ణ భగవానుడు అవతారం ఎత్తి లోక కళ్యాణం కోసం ఇక్కడ చూస్తే మనకి శ్రీకృష్ణ భగవాన్ రూపం ఉంటుంది. మధ్యలో ముచుకుంద మహాముని, ఇటు రైట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్లో కాలయవనుడు అనేటువంటి ఒక రాక్షసు రాజు. వీరు రాక్షసులు అందరినీ కూడగట్టుకొని ముని వాటికలు అంటే అప్పుడు మనకి ద్వారకాలో శ్రీకృష్ణ భగవానుడు అవతారం చాలించిన తర్వాత ఆయన యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అక్కడ రాజ్యం చేస్తున్నటువంటి సమయంలో ఈ రాక్షసుడు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బాధ పెడుతూ ఉంటుంటాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి మునులందరూ వెళ్ళి ఇట్లా మా లోకంలో ఉన్నటువంటి ఋషివాటికలన్నిటినీ ఇబ్బంది పెడుతున్నాడు ఇతను, మీరు మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం అంటే అప్పుడు స్వామివారు అన్నారు, సరే నాయనా నేను అతన్ని సంహరింపజేస్తాను, మీరు మీ మీ వాటికలకి వెళ్ళండి అని చెప్పి పంపించి అప్పుడు ఆ రాక్షసుని పిలుస్తాడంట, నాయనా ఇక్కడ పిల్లలు వృద్ధులు అందరూ ఉన్నారు, మనం యుద్ధం ఇక్కడ కాదు దూరంగా వెళ్ళి యుద్ధం చేసుకుందాం అని చెప్పేసి ఆయన్ని ఇక్కడ మన బిలం దాకా తీసుకొచ్చాడంట. అయితే ఈ యోగ నిద్రలో ఉన్నాడు కదా ముచుకుందుల వారు, ఆయన చూశాడు అనమాట మన శ్రీకృష్ణ భగవానుడు. అయితే ఇతను ఒక వరం తీసుకున్నాడు, నేను ఎప్పుడైనా సరే ముందు రోజులలో యోగ నిద్రలోంచి నన్ను ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఆ చేసినటువంటి వాడు నా చేతిలో చనిపోవాలని చెప్పేసి వరం తీసుకున్నాడు. ఆ వరం యొక్క సంగతి విష్ణు భగవానుడే కదా, ఆయన కూడా శ్రీకృష్ణుడు, ఆయన తెలుసుకొని మన బిలం దగ్గరకు తీసుకొచ్చేసి లోపల యోగ నిద్రలో కూర్చున్నటువంటి మునీశ్వరుడి మీద ఈ శాలువా తీసుకెళ్లి కప్పాడంట. కప్పేసి లోపలికి వెళ్ళి దాక్కున్నాడు. ఈ లోపు ఆ రాక్షసుడు యుద్ధం చేద్దామని చెప్పి పారిపోయి వచ్చాడు శ్రీకృష్ణుడు అనుకొని ఇక్కడికి వచ్చి బిలం లోపలికి ప్రవేశించి లోపలికి వెళ్ళి ఆ ఉత్తరీయం కప్పుకున్నటువంటి మునీశ్వరుడే శ్రీకృష్ణుడు అనుకొని కాలుతో తన్నాడు అనమాట ఆయన్ని. అప్పుడు ఈయనకి యోగ నిద్ర భంగం అయిపోయి ఆ ఈ ముసుగు తీసేసి పక్కన పెట్టంగానే ఇక్కడ మనం బొట్టు పెట్టుకుంటాము, అక్కడ ఆజ్ఞాచక్రం అని ఉంటుంది. ఆ ఆజ్ఞాచక్రం ఓపెనింగ్ అయిపోయి ఒక అగ్ని లాంటిది వచ్చేసి ఈ రాక్షసుడి మీద పడి భస్మం అయిపోయాడు. ఇంకా అప్పటి నుంచి ఈ భస్మం అయిపోగానే మరుక్షణంలో ఈ శ్రీకృష్ణ భగవానుడు బయటకు వచ్చేసి అసలు దీనికి కారణం ఎవరు ఏంటి అని చెప్పేలోపు ఆయన శపించేలోపు విశ్వరూపం చూపించాడంట స్వామివారు. నాయన నేనే విష్ణు భగవాన్ని, గలానా కృతయుగంలో దేవతలకు రాక్షసులు నీకు సహాయార్థం పంపించాను నేనే ఇంద్రా దేవతల్ని అని చెప్పి ఆయనకి ఆశీర్వాదం ఇచ్చి కలియుగం రాబోతుంది, ఎంతోమంది ఇక్కడికి భక్తులు యోగులు వస్తుంటారు, వాళ్ళందరికీ నువ్వు ఇక్కడ గురువుగా ఉంటూ ఈ గురువు యొక్క మహిమ దీని శక్తి లోకానికి అందజేయవలసిన బాధ్యత నీకు అప్పచెబుతున్నానని చెప్పేసి శ్రీకృష్ణ భగవాన్ ఆయనకి యోగ దీక్ష మంత్రం ఇచ్చేసి అంతర్ధానం అయిపోయారు. ఇంకా అప్పటి నుంచి ముచుకుందుల వారు ఇక్కడ ఒక గురువుగా ఉంటూ వచ్చినటువంటి భక్తులకు కానీ యోగులకు కానీ వాళ్ళందరికీ గురువుగా మార్గనిర్దేశకం ఇస్తూ లోక కళ్యాణం గావిస్తున్నాడు. ఇప్పటికీ లోపల కోటి ఒక్క మంది ఋషులు ఉన్నారు. వాళ్ళందరికీ గురువు ముచుకుంద మహాముని. అయితే వాళ్ళందరూ కూడా సూక్ష్మ శరీరాలు ధరించి ప్రయాణం చేస్తుంటారు. అయితే వాళ్ళకి సామాన్య మానవులకి కనిపించరు. ఏదైనా పూర్వజన్మ పుణ్యఫలాలు ఉన్నట్టయితే అట్లా కనిపించడానికి కూడా అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలోనే ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడే గుత్తికొండలో మునిస్వామి అని చెప్పేసి ఇక్కడే మొన్నటిదాకా సర్వీస్ చేసేవాడు. ఇంటికి వెళ్ళాడు ఇప్పుడు అతను. చిన్నప్పుడు బిలం లోపల నీళ్ళలో మునిగిపోయి తప్పిపోయాడు. ఓ మూడు రోజులు ఉన్నాడు అనమాట. అప్పటికి చనిపోయాడు అనుకొని వాళ్ళు వెళ్ళిపోయారు ఇక్కడ ఉన్న వాళ్ళు, వాళ్ళ బంధువులు చుట్టాలు అందరూ. ఆ అబ్బాయి చెప్పిన విషయాలు ఏంటంటే, లోపల ముగ్గురు తాతోళ్ళు వచ్చారు. వాళ్ళకి బట్టలు కూడా లేవు, జుట్టు కింద కాళ్ళ దాకుంది, వాళ్ళ చేతిలో చెంబు, మరచెంబు, ఇట్లా బుడ్డి చెంబు, చేతిలో కర్ర ఉంది. బాలా ఉంటావా వెళ్ళిపోతావని అడిగారు నన్ను. నేను వెళ్ళిపోతానండి అని చెప్పి వాళ్ళ దగ్గర వేడుకున్నాను. తర్వాత వాళ్ళు ఆ చెంబులో నీళ్ళు తీసుకొని నా ముఖాన్ని చల్లారు. నేను చీకటిమల్లయ్య దగ్గర ఉన్నానని చెప్పారు అనమాట. ఇక్కడ ఇప్పుడు మనకు లోపలికి వెళ్ళంగానే శివుడు ఉన్నాడు కదా, ఆయన మామూలుగా ఓంకారేశ్వర స్వామి, ఓంకార బిలంలో ఉన్నటువంటి వాడిని తీసుకొచ్చి ఇక్కడ రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ముచ్కుందల వారు ప్రతిష్ఠించారంట స్వామివారిని. తర్వాత ఇక్కడ మన అదిగో ఎదురుగా సమాధి ఉంది, అవధూత స్వయం ప్రకాశానంద అవధూతల వారని గుత్తికొండే అనమాట కర్ణాలు వారు. పూర్వంలో ఇక్కడ తపస్సు చేసుకొని వారు ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం మళ్ళీ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏర్పాటు చేశారు. పూర్వంలో పల్నాటి బ్రహ్మనాయుడు వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి పునఃప్రతిష్ఠించారన్నమాట లోపల శివయ్యని. అయితే ఆయన పేరు ఓంకారేశ్వర స్వామి. చీకట్లో ఉంటాడని చెప్పేసి చీకటి మల్లయ్య అని చెప్పి పిలుస్తుంటారు. ఇప్పటికీ లోపల కోటొక్క మందులు ఋషులు ఉన్నారు. వాళ్ళందరి గురువు ముచుకుందుల వారు. నూట ఒక సొరంగ మార్గం ఉంది, నూట ఒక క్షేత్రాలకు వెళ్ళటానికి. అవన్నీ కూడా నీళ్ళ అవతల వైపు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం వెళ్ళటానికి దారులు అన్నీ మూసేశారు. కొన్ని ఏమో నీళ్ళు వచ్చేసి మూసబడిపోయినాయి. ప్రస్తుతానికి ఏడు కోనేరులు ఉన్నాయి. ఆ ఏడు కోనేరుల్లో కూడా మిగతా వాటిల్లో అంటే ఒక ఐదేట్లలో వెళ్ళటానికి అవకాశం లేక ఆక్సిజన్ పర్సంటేజ్ తక్కువ ఉందని చెప్పి వాటిని క్లోజ్ చేశారు. ప్రస్తుతానికి ఒక రెండింటి వరకు కరెంటు సౌకర్యము, మెట్ల సౌకర్యం ఉంది. ఆ రెండింటిలో వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి స్నానం చేసి రావచ్చు అనమాట. అది ఇంకా దీని స్టోరీ. నా పేరు నరసింహస్వామి. ఇక్కడే ఉండి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఇక్కడ దీని గైడెన్స్గా చెప్తూ నేను మెడిటేషన్ చేసుకుంటున్నాను. ఈ లోపల కూడా ఇదేం గొప్ప అని చెప్పట్లేదు, చాలా అద్భుతమైన శక్తి ఉంది. ఈ అద్భుతమైన శక్తిని మనం తీసుకోవాలి అనుకుంటే ఏదో ఒక దైవనామం లోపలికి వెళ్ళి మామూలుగా క్యాజువల్గా పోయినట్టు కాకుండా, ఏదో టూరిస్టుగా వచ్చినట్టు అనుకోకుండా, ఏదైనా ఒక దైవనామం చెప్పుకుంటూ గృహలోకి వెళ్ళి మళ్ళీ బయటికి అదే దైవనామం చెప్పుకుంటూ కనుక మనకు వస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అట్లా జరిగిన వాటిల్లో మనిషిని నేను కూడా ఒకరిని. ఇది సత్యం. దీన్ని ఎవరైతే ఇలాగ విశ్వసిస్తూ స్వామివారి యొక్క బిలంలో ప్రవేశించి దైవనామం చెప్పుకుంటూ వీటిలో స్నానాలు చేసి వెళ్తారో వాళ్ళకి ఎంతోమందికి ఎన్నో ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి. ఆ క్లియర్ అయిన మనుషుల్లో కూడా నేను ఒకడిని. ఇక్కడ నేను ఎన్నో క్షేత్రాలు తిరిగి తిరిగి చివరికి ఇక్కడికి వచ్చేసి ఈ ఎనర్జీ శక్తిని నేను గ్రహించి నేను ఇంకెక్కడే ఉండిపోయాను. ఇప్పుడు ఉండబట్టి కూడా ఒక ఇరవై రెండు సంవత్సరాలైంది. ఇక్కడ పక్కనే శ్రీనిస్వామి అని కూడా ఉంటారు. ఆయన కూడా ఎన్నో చోట్లకి వెళ్ళిపోయి ఇక్కడ ఈ అమ్మవారి యొక్క శక్తిని గ్రహించి ఇక్కడ శక్తి ఉండిపోయిందని చెప్పేసి ఆయన కూడా ఇక్కడే స్థిరపడిపోయాడు. వివాహం చేసుకోకుండా ఆస్తి అంతా వదిలేసి వచ్చే స్వామి స్వామివారు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదానం నిర్వహిస్తుంటాడు. ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా మన శ్రీని స్వామి నిర్వహిస్తుంటాడు. ఊళ్ళో గ్రామ కమిటీ వాళ్ళేమో కొంత డబ్బు, కొంత బియ్యము, పప్పులు అవి పంపిస్తుంటుంటారు. మిగతాదంతా కూడా యాత్రికులు ఇచ్చేటువంటి విరాళాలతో నడుస్తుంటుంది అన్నదానం. ఇక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి యాత్రికులు ఎప్పుడు కూడా భోజనానికి కానీ టిఫిన్లకు కానీ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎప్పుడు వచ్చినా కూడా రాత్రి పది గంటలకు వచ్చినా కూడా భోజనం వండి పెడతారు. అటువంటి సౌకర్యం ఉంది. ఇక్కడ రావటానికి కూడా మీకు గుత్తికొండ నుంచి ఆటో సౌకర్యం ఉంటుంది. ఏదైనా సొంత వాహనాలు వచ్చేటట్టయితేనే ఊరి బయట నుంచి దారి ఉంటుంది. ఈ కార్లు, పెద్ద బస్సులు, లారీలు రావాలంటే కాలువ కట్ట మీదకి రావచ్చు. లేదు మోటార్ సైకిళ్ళు, ఆటోలు రావాలంటే చిన్న బ్రిడ్జి ఉంది ఊర్లోంచి, ఆర్చీలోంచి నిదానంగా ఇక్కడికి రావచ్చు అనమాట. ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. భోజనానికి కానీ ఉండటానికి వసతి సౌకర్యాలు కూడా ఉంది. గొట్టిపాటి అన్నదాన సత్రాలు, ఉండటానికి రూములు స్పెషాలిటీ ఉంది. రూములు కూడా కొంత రెంట్ ఇస్తే వాళ్ళు రూమ్ ఇస్తారు. ఎప్పుడు ఇక్కడ ఒక పది మంది ఉంటారు. నిత్యం అన్నదానం ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకొని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై గురుదేవ్.
స్వామివారి మాటల్లో చరిత్ర మొత్తం తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.